గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్కారం మాస్టర్. ఈ సెకండ్ లెవెల్లో మనం పూర్తి చేసుకున్నాం. ఈ 99వ రికార్డింగ్లో లాస్ట్దే అయిపోయింది యాక్చువల్గా, బట్ సిలబస్ అంతా అయిపోయింది. ఇప్పుడు నేను ఈ రికార్డింగ్లో నేను చెప్పబోయేది మీకేంటన్నట్లయితే, ఫస్ట్ లెవెల్లో మనం దేని గురించి మాట్లాడుకున్నాము, సెకండ్ లెవెల్లో మనం ఏ సబ్జెక్ట్స్ గురించి మాట్లాడుకున్నాము అనేటటువంటిది ఒకసారి రివ్యూ లాగా నేను మీకు చేస్తాను. ఒకసారి మీరు గుర్తు చేసుకుని ఏవైతే మీరు మిస్ అయ్యారో అవన్నీ చదువుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. మొట్టమొదటి ఫస్ట్ లెవెల్లో మనం ఏం చేసామన్నట్లయితే, రాసుల తాలూకు డివిజను అంటే ఏంటి, చరాచర దుస్వభావ రాశులు అంటే ఏంటి, తర్వాత అగ్నితత్వము, జలతత్వము, వాయుతత్వము, భూతత్వము రాశులు అంటే ఏంటి, మానవ శరీరంలో ఉండేటటువంటి అవయవాలకి రాశులకి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఎట్లా మనం ధ్యానం చేసుకోవాలి. తర్వాత సూర్యుడు మేషరాశిలో ఉంటుండగా పుట్టినటువంటి వాళ్ళు ఎట్లా ఉంటారు, వృషభంలో కానీ, లేకపోతే మిథునం కానీ, కర్కాటకం కానీ, కన్యారాశి కానీ, సింహరాశి కానీ, కర్కాటక రాశి కానీ, సింహరాశి కానీ, కన్యారాశి కానీ, తులారాశి కానీ, ఇట్లాగా 12 రాశుల్లో సూర్యుడు ఉంటుండగా పుట్టినటువంటి వాళ్ళ తాలూకు లక్షణాలు ఎట్లా ఉంటాయి, వాళ్ళు ఉండేటటువంటి స్ట్రాంగ్ పాయింట్స్ ఏంటి, వాళ్ళు ఉండేటటువంటి నెగిటివ్ పాయింట్స్ ఏంటి, ఎట్లా వాటిని ఓవర్కమ్ చేసుకోవాల్సి వస్తుంది, అది కూడా మనం చెప్పుకున్నాము. తర్వాత గ్రహాల గురించి మనం చాలా డీటెయిల్గా చెప్పుకున్నాము. గ్రహాలు, వాటి స్వభావాలు, ఆ గ్రహాలు జాతకంలో ప్రాధాన్యంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తుల తాలూకు లక్షణాలు ఎట్లా ఉంటాయి, వాళ్ళు ఏ రంగాల్లో రాణిస్తారు, వాళ్ళు ఉండేటువంటి పాజిటివ్ క్వాలిటీస్ ఏంటి, నెగిటివ్ క్వాలిటీస్ ఏంటి, అవి కూడా మనం చెప్పుకున్నాము. అంతేకాకుండా గ్రహాలు ఎన్ని స్థాయిల్లో, ముఖ్యంగా ఈ గ్రహాల తాలూకు డివిజన్లో మళ్ళీ మీరు చదువుకోండి ఒకసారి, 3 లెవెల్స్లో, అంటే పాజిటివ్ లెవెల్లో ఎట్లా గ్రహాలు పనిచేస్తాయి, నెగిటివ్ సైడ్ అదే గ్రహాల తాలూకు లక్షణాలు ఎట్లా పనిచేస్తాయి, మన తాలూకు సంకల్పంతో సాధనతో ఆ గ్రహాల తాలూకు ఒరిజినల్ క్వాలిటీస్ని మనం సంపాదించుకోవడం గురించి ఎట్లాంటి లక్షణాలను మనం అలవాటు చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్ చాప్టర్. అది నేను చాలా డీటెయిల్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు, అదొకటి. తర్వాత లగ్నాల గురించి, లగ్నాలు ఆ లగ్నాల్లో 12 రాసులు లగ్నాలుగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ తాలూకు లక్షణాలు అవి కూడా మనం చెప్పుకున్నాము. తర్వాత నాకు గుర్తున్నంత మటుకి అదే రాసుల్లో గ్రహాలు, భావాల్లో గ్రహాలు గురించి మనం చెప్పుకున్నట్టుగా నాకు గుర్తులేదు, చాలా కాలం అయిపోయింది. అది ఒకవేళ కానీ మనం చెప్పుకోకపోయినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీరు చదువుకోవాలి. అయితే ఇంగ్లీష్ బుక్స్లో నేను చాలా బుక్స్ రికమెండ్ చేశాను మీకు. హెలెన్ లియో తాలూకు బుక్స్ రికమెండ్ చేశాను, అస్ట్రాలజికల్ హ్యాండ్ బుక్ మీకు రికమెండ్ చేశాను. లేదు ఇంగ్లీష్లో ఎందుకు ఇబ్బంది పడ్డాం అనుకున్నట్లయితే చాలా పుస్తకాల్లో ఉండేటువంటి సారాంశాన్ని అంతా తీసుకుని జ్యోతిష్ ప్రకాశం మనం 650 పేజీల పుస్తకం అంతా తెలుగులో ఇచ్చాము. దాంట్లో నేను చెప్పిన సిలబస్ చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. ఇది కాకుండా చాలా ఉంటుంది. ముఖ్యంగా ఆ గ్రహాలు, అలాగే దృష్టిల గురించి కూడా చెప్పాను మీకు ఫస్ట్ లెవెల్లో, నాకు గుర్తుకొస్తుంది. అంటే రెండు గ్రహాల మధ్య సమసప్తక దృష్టి ఎలా పనిచేస్తుంటుంది, లేకపోతే కోణ దృష్టి అంటే ఎట్లా ఉంటుంది, అర్ధకోణ దృష్టి అంటే ఎట్లా ఉంటుంది, కేంద్ర దృష్టి అంటే ఎట్లా ఉంటుంది, ఆ సమాగమ దృష్టి ఎట్లా ఉంటుంది, ఆ లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆ గ్రహాలు పాపగ్రహాలు అంటే ఏంటి, శుభగ్రహాలు అంటే ఏంటి, శుభగ్రహాలు పాపగ్రహాల తాలూకు కలయిక వల్ల వచ్చేటటువంటి ఎట్లాంటి లక్షణాలు వస్తాయి, ఇవన్నీ కూడా నేను మీకు ఫస్ట్ లెవెల్లో చెప్పాను. కొన్ని టెక్స్ట్ బుక్స్ కూడా, కొన్ని పుస్తకాలు కూడా మీకు రిఫరెన్స్ ఇచ్చాను. చాలామంది చదువుకునే ఉంటారు అనుకుంటున్నాను. ఇదంతా కూడా మనం అస్ట్రాలజీ తాలూకు బేసిక్స్తో పాటుగా కూడా ఒక జాతకాన్ని పరిశీలన చేసుకోవడానికి కావాల్సినటువంటి ఒక బ్యాక్గ్రౌండ్, అంటే అనాలిసిస్ ఆఫ్ the horoscope చేసుకోవచ్చు. ఇప్పుడు జ్యోతిష ప్రకాశం పుస్తకం మీ దగ్గర పెట్టుకుని నేను చెప్పినటువంటి సిలబస్ ప్రకారంగా ఒకసారి నేను మొన్న జూమ్ మీటింగ్లో నేను చెప్పాను, అది రిపీట్ చేస్తాం ఒకసారి, మీకు అందరికీ ఉపయోగపడుతుంది. ఒక జాతక చక్రాన్ని మీరు మీ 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 date of birth, time, place మీకు కరెక్ట్గా తెలిసినట్లయితే మీరు మీ జాతక చక్రాన్ని మీరు ఎదురుకుండా పెట్టుకోండి. మొట్టమొదట మీ లగ్నం ఏదో ఆ లగ్నాన్ని ముందు తెలుసుకోండి. ఉదాహరణకి మీరు తులా లగ్నంలో పుట్టారనుకోండి, జ్యోతిష ప్రకాశం పుస్తకం తీసుకోండి. అందులో లగ్నంలో అనేటటువంటి ఇండెక్స్ని మీరు చూసుకుంటూ వెళ్ళండి. లగ్నంలోనే హెడ్డింగ్ ఉంటుంది అందులో తులా లగ్నం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ తులా లగ్నం గురించినటువంటి నోట్స్ మీరు అన్ని పాయింట్లు రాసుకోక్కర్లేదు, కానీ ఏ పాయింట్స్ అయితే మీకు బాగా సూట్ అవుతున్నాయో, ఎక్కడెక్కడ మీకు ఉన్నటువంటి స్ట్రాంగ్ పాయింట్స్ ఏవైతే మీకు అక్కడ కనిపిస్తున్నాయో, అట్లాగే ఆ తులా లగ్నం తాలూకు కొన్ని వీక్ పాయింట్స్ ఉంటాయి. ప్రతి చోట్ల వీక్ పాయింట్, అన్నింటిలో నెగిటివ్ పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి, అది రాసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ మీ సన్ సైన్ అంటే మీ సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకుని ఆ లక్షణాలన్నీ కూడా sun in Aquarius for example, అంటే కుంభంలో సూర్యుడు ఉన్నాడు అలా ఉంటుంది. అందులో అదంతా మళ్ళీ మీరు ఎక్కించుకోకర్లేదు, మీకు సంబంధించిన వరకు అందులో మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉంటారు, మీ లక్షణాలతో కనిపిస్తుంటాయి, అవన్నీ తీసి రాసుకోండి. అగైన్ పాజిటివ్ అండ్ నెగిటివ్స్ రాసుకోండి అక్కడ.
వాటి కలర్స్ అవి కూడా రాసుకోండి. నెక్స్ట్ థర్డ్, ఫస్ట్ ఏమో అసెండెంట్ లగ్నం చెప్పాను, నెక్స్ట్ సన్ సైన్ చెప్పాను, next moon sign. Moon sign అంటే అర్థం ఏంటంటే ఏ రాశిలో అయితే మీ చంద్రుడు ఉంటాడో అదే మీ నక్షత్రం రాశి. చెప్పాలంటే ఏ రాశిలో అయితే మీ చంద్రుడు ఉంటాడో ఆ రాశిలో చంద్రుడు చూసుకోండి, అది చూసుకోండి. ఆ గ్రహములు రాశులు గ్రహములు అని చాప్టర్ ఉంటుంది. ఆ రాశులు గ్రహములు అనే చాప్టర్లో మీరు చంద్రుడు ఉన్నట్టు రాశిలో చంద్రుడు రాశిలో ఏ రాశిలో మీ రాశిలో చంద్రుడు ఉన్నాడు ఆ పేజీ వెతుక్కుని ఇండెక్స్లో వెతుక్కుని అది రాసి పెట్టుకోండి. అయిపోతుంది కదా, మూడు అయిపోయినాయి. తర్వాత ఏమవుతుంది, రాసుల్లో గ్రహములు అని చాప్టర్, రాసులు గ్రహములు అని చాప్టర్ ఉంటుంది. మీ జాతకంలో ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో తీసుకుని జాగ్రత్తగా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని నోట్ చేసి పెట్టుకోండి. అగైన్ I'm repeating, మీలో ఉండే ఆ ఆస్పెక్ట్లో అంటే ఆ రాశిలో ఉండే ఆ గ్రహం తాలూకు పాజిటివ్ సైడ్ నెగిటివ్ సైడ్ కూడా రాసుకోండి. పాజిటివ్ సైడ్ అంటే మీరు దాన్ని బాగా ఎక్కువ వాటిని ఎక్కువ పెంపొందించుకోవాలి. నెగిటివ్ సైడ్ ఏదైనా ఉన్నట్లయితే అదే అప్పటికే మీలో ఉన్నట్టుగా మీకు తెలిసినట్లయితే దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలో అనేటట్టు దాన్ని మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. That is the main purpose of astrology. Me strong పాయింట్స్ని మీరు బాగా ఉపయోగించుకోవాలి. మీలో ఉండేటటువంటి నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఏమైనా ఒకవేళ ఉండి ఉన్నట్లయితే వాటిని ఎట్లాగా ఓవర్కమ్ చేయాలి, ఎట్లాగ వాటిని వర్కౌట్ చేసుకోవాలి, వాటి నుంచి ఎలా బయటపడాలి అనేటటువంటిది సాధన ద్వారా మీరు ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ భావములు గ్రహములు అని చాప్టర్ ఉంటుంది. భావములు గ్రహములు అనే చాప్టర్లో ఏం చేయాలి, మీ లగ్నం నుంచి మొదలెట్టుకోవాలి. లగ్నం అంటే మొట్టమొదటి భావం. లగ్నం తర్వాత ఉదాహరణకి మీ లగ్నం సింహం అనుకోండి, అది ఫస్ట్ హౌస్, అది మొదటి భావము. తర్వాత తర్వాత కన్య రెండవ భావము, తర్వాత తుల మూడవ భావము, తర్వాత వృశ్చికం నాలుగవ భావము, తర్వాత ధనుస్సు ఐదవ భావము. ఇవి భావాలంటే. ఇప్పుడు ఆ భావాల్లో ఏవో గ్రహాలు ఉంటాయి, కొన్ని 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 భావాల్లో ఉంటాయి, కొన్ని భావాల్లో ఉండవు. ఏ భావాల్లో అయితే గ్రహాలు ఉన్నాయో ఆ భావములో గ్రహములు అనే చాప్టర్లో అవన్నీ మీరు వెతుక్కుని మళ్ళీ నోట్స్ రాసి పెట్టుకోండి. మొత్తం నోట్స్ రాసుకోవక్కర్లేదు, మళ్ళీ నేను మీకు చెప్తున్నాను. ఏదైతే ఆ మొత్తం అందరికీ అన్ని లక్షణాలు ఉండవు, అది సహజం కాదు. సో ఏ లక్షణాలు అయితే మీ లక్షణాలు దాంట్లో మీకు కనిపిస్తున్నాయో అవి రాసి పెట్టుకోండి. బోత్ నెగిటివ్ అండ్ పాజిటివ్ రాసి పెట్టుకోండి. అయిపోయింది. అంటే లగ్నం అయిపోయింది, సూర్యుడు అయిపోయాడు, చంద్రుడు అయిపోయాడు, రాసుల్లో గ్రహాలు అయిపోయింది, భావాల్లో గ్రహాలు కూడా మీకు అయిపోయింది. నెక్స్ట్ ఏముంది మీకు? ఆస్పెక్ట్స్.
ఆస్పెక్ట్స్ అంటే ఏంటి? ఎన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి? రెండు గ్రహాలు 5 డిగ్రీస్ దూరంలో ఒకే రాశిలో ఉంటే కంజంక్షన్ are సమాగమము అంటారు. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, రెండు గ్రహాలు ఒక రాశిలో కానీ ఒక భావంలో కానీ రెండు గ్రహాలు 5 డిగ్రీస్ దూరంలో అటు ఇటు కూడా ఉన్నట్లయితే అది సమాగమము, కంజంక్షన్ అంటారు. ఈ జ్యోతిష ప్రకాశం పుస్తకం తీసుకోండి, దృష్టిలోనే ఉంటుంది. అది ఒక 200 పేజీలు ఎంతో ఉంటుంది ఆ నోట్స్ అంతా, 250 పేజెస్ 200 పేజెస్ ఉంటుంది. ఆ దృష్టిలో అనేటటువంటిది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ దృష్టిలో సమాగమం అనే హెడ్డింగ్ కింద హెడ్డింగ్ తీసుకోండి. ఈ రెండు గ్రహాల మధ్య సమాగమం ఉందో మళ్ళీ సేమ్ థింగ్ దాంట్లో ఉండే పాజిటివ్స్ నెగిటివ్స్ తీసుకోండి. నెక్స్ట్ 60 డిగ్రీస్, రెండు గ్రహాల మధ్య 60 డిగ్రీల దూరం ఉంటే ఎప్పుడు కూడా 5 డిగ్రీస్ అటు ఇటు తీసుకోండి. అంటే అర్థం ఏంటి? 60 అంటే 65 కానీ 55 కానీ, అంటే రెండు గ్రహాల మధ్య ఎగ్జాక్ట్గా 60 ఉండొచ్చు ఉండకపోవచ్చు. అంతేత ఏం చేస్తాం, 55 to 65 ఈ మధ్యలో గ్రహాలు ఉంటాయి, డిగ్రీస్ దూరంలో ఉంటాయి కాబట్టి సెక్స్టైల్గా తీసుకోండి. ఎగ్జాక్ట్ 60 డిగ్రీస్ అనేది మనకి ఉండకపోవచ్చు, ఉండొచ్చు. ఎగ్జాక్ట్ డిగ్రీ ఆస్పెక్ట్ అయితే చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. 5 డిగ్రీస్ అటు ఇటు వరకు పర్వాలేదు, దానికి మించి అయితే అంత స్ట్రాంగ్గా ఆ ఆస్పెక్ట్ పనిచేయదు. ఆ సమాగమం అయిపోయిన తర్వాత అర్ధకోణ దృష్టి, తర్వాత కేంద్ర దృష్టి అంటే 90 డిగ్రీస్ ఆస్పెక్ట్. ఒక రాశి నుంచి ఇంకో రాశి, ఒక భావం నుంచి ఇంకో భావం, నాలుగో గడిలోకి వెళ్తే అది 90 డిగ్రీస్ వస్తుంది మీకు. సేమ్ 90 డిగ్రీస్లో ఏ గ్రహాల మధ్య 90 డిగ్రీస్ ఆస్పెక్ట్ ఉందో ఆ కేంద్రంలోని చాప్టర్లోకి వెళ్ళండి. ఆస్పెక్ట్స్ అనే దాంట్లోనే కేంద్రంలోకి వెళ్ళండి. కేంద్రంలో స్క్వేర్స్ అంటారు ఇంగ్లీష్లో, 60 డిగ్రీస్ సెక్స్టైల్ అంటారు. ఈ స్క్వేర్స్ అనే చాప్టర్లోకి వెళ్ళండి. వెళ్ళి మీ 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 జాతకంలో ఎన్ని గ్రహాల మధ్య స్క్వేర్స్ ఉన్నాయో అదంతా కూడా ఎత్తిపెట్టి రాసుకోండి. నెక్స్ట్ మనకి ఏం వస్తుంది, 120 డిగ్రీస్ ట్రైన్ వస్తుంది. అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశి, ఐదో రాశి 120 డిగ్రీస్ అవుతుంది. ఏ గ్రహాల మధ్య 120 డిగ్రీస్ ఉందో మళ్ళీ అంతే 5 డిగ్రీస్ ఇటు 5 డిగ్రీస్ అటు, ఎక్కడన్నా అది రూల్గా పెట్టుకోండి. ఆ 5 డిగ్రీస్ అటు ఇటులో పెట్టుకున్నప్పుడు మీకు 120 డిగ్రీస్ వస్తుంది కదా. వచ్చినప్పుడు ఏం చేయాలంటే మీరు మళ్ళీ ఇది రాసుకోండి, నోట్స్ తీసుకోండి. మీ ఏ పాయింట్లు మీకు బాగా దగ్గర నోట్స్ తీసుకోండి. అయిపోయింది. నెక్స్ట్ ఏమైంది, 180 డిగ్రీస్. 180 డిగ్రీస్ వచ్చేటప్పటికి 180 డిగ్రీస్ తాలూకు ఆస్పెక్ట్స్ తీసుకోండి. మీ ఆస్కోప్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏమవుతుంది అన్నట్లయితే ఆ 180 డిగ్రీస్ ఆస్పెక్ట్ తీసుకుంటున్నప్పుడు అక్కడ మళ్ళీ మీకు కొన్ని పాయింట్స్ బయటపడతాయి. ఇప్పటికే మీకు చాలా పెద్ద నోట్స్ అయిపోతుంది, చాలా పెద్ద నోట్స్ అయిపోతుంది. ఇంకొక ఆల్రెడీ మీ దగ్గర ఈ బుక్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, సాఫ్ట్ కాపీలు ఈ బుక్స్ దొరికాయనుకోండి, ఒకవేళ ఉన్నాయనుకోండి, జ్యోతిష ప్రకాశానికి అయితే లేవు, ఇంగ్లీష్ బుక్స్ ఏమైనా అయితే మీకు దొరికితే మీరు ఏం చేయొచ్చు అంటే అది ఆస్పెక్ట్ మొత్తం కట్ చేసుకుని ఒక చోట పేస్ట్ చేసుకోండి. తర్వాత కంప్యూటర్ మీద చదువుకుంటూ వెళ్ళి మీకు ఏదైతే పాయింట్స్ సరిపోతున్నాయో అవన్నీ తీసి అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. మీకు చక్కని నోట్స్ తయారవుతుంది.
మీకంటూ మీ సొంత నోట్స్ తయారవుతుంది. అందులో ఏవైతే పాజిటివ్ పాయింట్స్ అన్ని గ్రీన్లో పెట్టుకోండి, నెగిటివ్ పాయింట్స్ అన్ని రెడ్లో పెట్టుకోండి. నెగిటివ్ పాయింట్స్ హెల్త్ సంబంధించిన పాయింట్సా, జాబ్కు సంబంధించిన పాయింట్సా, మ్యారేజ్కి సంబంధించిన పాయింట్సా, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పాయింట్సా, ఫ్యామిలీ లైఫ్కి సంబంధించినటువంటి పాయింట్సా, లేకపోతేనేమో జాబ్ కానీ ప్రొఫెషన్ కానీ లేకపోతే ఫేమ్ కానీ, ఇదే ఈ 12 భావాలు అవే తెలియజేస్తాయి కదా. అందులో ఏవైతే ఏ భావాలు ఏ రాశులు ఏ గ్రహాలు అయితే స్ట్రాంగ్గా మీ హారోస్కోప్లో ఉన్నాయో, ఎలా స్ట్రాంగ్గా ఉంటాయి? శుభగ్రహాలు ఉన్నటువంటి భావాలు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. అశుభగ్రహాలు ఉన్నటువంటి భావాలు కానీ రాశులు కానీ వీక్నెస్ ఉంటుంది. అంటే ఆ ఉదాహరణకి ఏంటి, కుజుడు ఉన్నటువంటి శరీర భాగ, కుజుడు ఉన్నటువంటి భావం ఏదైతే ఉంటుందో ఆ భావం ఆ రాశి ఏ శరీర భాగాన్ని తెలియజేస్తాయో అక్కడ కట్లు ఉండడం కానీ దెబ్బలు తగలడం కానీ ఆపరేషన్లు కానీ జరుగుతూ ఉంటాయి. శని ఉన్నట్లయితే అనారోగ్యంగా ఆ భాగం అంతా ప్రాపర్ బ్లడ్ సప్లై జరగకపోవడం కానీ, నర్వస్ వీక్నెసెస్ కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతేనేమో బ్లాకేజెస్ కానీ అవన్నీ ఉంటాయి. అట్లా అదంతా మీకు ఈ నోట్స్ తయారు చేస్తున్నప్పుడు మీకు అర్థమైపోతుంది. ఒకవేళ ఇప్పటికి ఒకవేళ లేకపోయినప్పుడు కూడా ఫ్యూచర్లో అలా టెండెన్సీ మన శరీరంలో ఉంది సుమారు మనకు తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి ఆహార నియమాలు కానీ, ఎక్సర్సైజెస్ కానీ, ప్రాణాయామాలు కానీ, ధ్యానం కానీ, లేకపోతే ఆహారపు అలవాట్లు కానీ మార్చుకోవటం కానీ, లేదా కొత్త మంచి అలవాట్లు చేసుకోవటం కానీ, అంతా it's a programme. Me programme మీ చేతుల్లోనే ఉంటుంది. మీ హార్స్కోప్ మీ చేతుల్లో ఉంది అంటే అర్థం ఏంటంటే మీ ప్రోగ్రామ్ మీ చేతుల్లో ఉన్నట్టే, అది గుర్తుపెట్టుకోండి. ప్రిడిక్షన్స్ మీరు ఇచ్చుకోలేరు, కానీ మీ గురించినటువంటి టోటల్ అనాలిసిస్ మీ దగ్గరే ఉంటుంది. ఖచ్చితంగా మీ చేతుల్లో నేను చెప్పినటువంటి విధానంగా మీ నోట్సులు తయారు చేసుకున్నట్లయితే టోటల్ పిక్చర్ అంతా మీ చేతుల్లో ఉంటుంది. జ్యోతిష ప్రకాశంలో ఎక్కువ కూడా ఉంటుంది. Above the horizon, below the horizon గ్రహాలు 1 to 7, 1 నుంచి 7వ భావం వరకు ఒక గ్రూపు, 7 నుంచి 12వ భావం వరకు ఒక గ్రూపు. ఎక్కడ ఎక్కువ గ్రహాలు ఉంటే అలా ఉంటుంది. అలాగే చరరాశులు ఎక్కువ గ్రహాలు ఉంటే అలా ఉంటుంది. అది కూడా మీరు రాసుకోవాలి. మొట్టమొదటి చెప్పాల్సింది నేను మిస్ అయ్యాను. మొట్టమొదటి స్టార్ట్ విత్ మీరు దేంతో స్టార్ట్ చేయాలి? చరరాశులు ఎన్ని గ్రహాలు ఉన్నాయి, స్థిరరాశులు ఎన్ని గ్రహాలు ఉన్నాయి, దుస్వభావ రాశులు ఎన్ని గ్రహాలు ఉన్నాయి, అగ్నితత్వపు రాశులు ఎన్ని గ్రహాలు ఉన్నాయి, జలతత్వపు రాశులు ఎన్ని గ్రహాలు ఉన్నాయి, వాయువులో ఎన్ని గ్రహాలు ఉన్నాయి, పృథ్వీతత్వంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి, అది కూడా మీరు టేబుల్ తయారు చేసి పెట్టుకోవాలి. అందులో ముఖ్యంగా లగ్నం వాయు అగ్నితత్వపు రాశ, వాయుతత్వపు రాశ, లేదా ఏ తత్వపు రాశి, సూర్యుడు ఏ తత్వపు రాశిలో ఉన్నాడు, చరస్థిర స్వభావాలలో ఎక్కడ ఉన్నాడు, అగ్ని వాయు జల భూములు ఎక్కడ ఉన్నాడు. ఎక్కువ గ్రహాల చోట సూర్యుడు కూడా పడ్డాడు అనుకోండి, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎక్కువ గ్రహాల తత్వంతో లగ్నం పడింది అనుకోండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది కూడా మీరు పక్కన నోట్ చేసి పెట్టుకోవాలి. యాక్చువల్ చెప్పాలంటే ఇది ఎప్పుడన్నా కూర్చున్నప్పుడు టేబుల్ మనం ఒక చార్ట్ మనం వేసుకుని ఆ చార్ట్ పక్క నేను చెప్పినవన్నీ మీరు చార్ట్ పక్క నేను చెప్పినవన్నీ కూడా చార్ట్ టేబుల్ సారీ బోర్డు మీద వేసుకుని ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అసలు మీకు మొత్తం పిక్చర్ అంతా బుర్రలోకి వచ్చేస్తుంది. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మన ఫిబ్రవరి 23, 24, 25లో మనం కాన్హా శాంతివనంకి వెళ్తున్నాం కదా, మీరు ఎవరన్నా నాకు గుర్తు చేస్తే రాత్రి ఎప్పుడన్నా భోజనం చేసిన తర్వాత మనం కూర్చుంటే 7:30 గబగబా 8 గంటలకు 8:30 భోజనం చేసేసి కూర్చుంటే ఒక గంట 2 గంటలు పడుతుంది యాక్చువల్గా ఇది. లేదా ఎప్పుడైనా మధ్యాహ్నం టైం అన్నా కూర్చుని ఆ బోర్డు కానీ మనం దొరికినట్లయితే ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు గుర్తుంటే మాత్రం నాకు గుర్తు చేయండి, అక్కడ నేను ఫిజికల్గా ఎక్స్ప్లెయిన్ చేసి రికార్డ్ కూడా చేద్దాం, అందరికీ అది ఉపయోగపడుతుంది కూడా. ఇది ఫస్ట్ లెవెల్ తాలూకు ఇది. దాంట్లో అన్నీ తెలుస్తాయి. ఒకటో భావం అంటే మీ గురించి ఆరోగ్యం తెలుస్తుంది. రెండో భావం అంటే మీ వాక్ ఎలా పనిచేస్తుంటుంది, మీ వాక్కు శ్రావ్యంగా ఉంటుందా, మధురంగా ఉంటుందా, కటువుగా ఉంటుందా, ఎట్లా రుచులు మీకు ఇష్టపడతాయి, మీ కుటుంబం ఎలా ఉంటుంది, మీ ఇన్కమ్ ఎలా ఉంటుందో తెలుస్తుంది మీకు. థర్డ్ హౌస్ అంటే మీ తాలూకు విక్టరీ తెలుస్తుంది, మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళ గురించి తెలుస్తుంది, మీ షార్ట్ ట్రావెల్స్ గురించి తెలుస్తుంది. నాలుగో భావం ఫోర్త్ హౌస్ అంటే మీ తల్లిదండ్రుల్లో ఎవరు పాజిటివ్గా ఉంటారో వాళ్ళ గురించి తెలుస్తుంది, ముఖ్యంగా తల్లి గురించి తెలుస్తుంది, మీ అంతరాత్మ గురించి తెలుస్తుంది, మీ చరాస్తుల గురించి తెలుస్తుంది, మీ చర్మ దశ గురించి తెలుస్తుంది, చివరి ఎండ్ ఆఫ్ the life ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది, మీకుండే వాహనాలు, మీకుండే కంఫర్ట్స్, మీకుండే ఫిక్స్డ్ ప్రాపర్టీస్, మీకుండే ఇల్లు, భూములు, స్థిరాస్తులు, ఇవన్నీ ఫోర్త్ హౌస్ తెలుస్తాయి. ఫిఫ్త్ హౌస్ మీ తాలూకు కాంక్రీట్ మైండ్ గురించి తెలుస్తుంది, మీ తాలూకు విజ్ఞానం గురించి తెలుస్తుంది, మీ పిల్లల గురించి తెలుస్తుంది, మీ బుద్ధి గురించి తెలుస్తుంది. సిక్స్త్ హౌస్ అంటే మీలో ఉండేటటువంటి మనకు ఉండేటటువంటి అనారోగ్యాలు కానీ, శత్రువులు కానీ, మనకుండే అప్పులు కానీ, మనంటే పడినటువంటి వాళ్ళు కానీ, ఇవన్నీ సిక్స్త్ హౌస్లో తెలుస్తాయి. సెవెంత్ హౌస్ అంటే పార్ట్నర్షిప్ కాబట్టి జీవిత భాగస్వామి కానీ, వ్యాపారంలో భాగస్వామి కానీ, లేకపోతే ఇతర దేశాలతో మనకున్న సంబంధాలు కానీ, లేకపోతే కోర్టు లీగల్ అఫైర్స్ కానీ, ఇవన్నీ కూడా సెవెంత్ హౌస్లో తెలుస్తాయి మనకి. అంటే ఫస్ట్ హౌస్ అంటే మనం అంటే సెవెంత్ హౌస్ అంటే మనకన్నా ఎదురుగా ఉండేది అనమాట, పై ప్రపంచం అది తెలుస్తుంది. ఎయిత్ హౌస్ అంటే మనలో ఉండేటటువంటి లూప్ హోల్స్ కానీ, మృత్యువుకి ఎట్లాంటి కారణం వల్ల మృత్యు సంభవిస్తుంది అనేటటువంటిది కానీ, తర్వాత మన తాలూకు స్పిరిచువల్ లైఫ్ అంటే mystic life, mystic spiritual life కానీ, మనలో ఉండేటువంటి రహస్యమైనటువంటి బుద్ధి కానీ, ఇవన్నీ కూడా ఎయిత్ హౌస్లో తెలుస్తాయి. మనకుండే లక్ ఒకసారి అంటే దారిద్రుల వల్ల వాళ్ళ వల్ల మనకైనా ఆస్తులు అవి కలిసి వస్తాయి, అదంతా తెలుస్తుంది. అంతేకాకుండా సెవెంత్ హౌస్కి పక్కనుండే హౌస్ కాబట్టి ఎయిత్ హౌస్ మనకేం తెలుస్తుందంటే, సెవెంత్ హౌస్ అంటే మ్యారేజ్ కదా, ఎయిత్ హౌస్ అంటే నెక్స్ట్ హౌస్ కదా, ఇమీడియట్లీ ఆఫ్టర్ the marriage మన లైఫ్ ఎలా ఉంటుందో అనేటటువంటి కూడా ఎయిత్ హౌస్ వల్ల తెలుస్తుంది. నైన్త్ హౌస్ అనేది పూర్వపుణ్య స్థానం అంటాం మనం. అది గురువులు కానీ దేవతలు కానీ వాళ్ళ అనుగ్రహం కానీ, భక్తి కానీ, యోగం కానీ, సాధన కానీ ఇవన్నీ 9th హౌస్లో తెలుస్తాయి మనకి. అలాగే ఇండియన్ అస్ట్రాలజీ ప్రకారంగా అయితే తండ్రి గురించి కూడా 9th హౌస్లో తెలుస్తుంది. విదేశీ యానాలు తెలుస్తాయి, దీక్షలు, మంత్రాలు, మంత్ర సాధన, ఆశ్రమాలు ఇవన్నీ ముఖ్యంగా మన పూర్వజన్మలో మనతో పాటు వచ్చినటువంటి సత్కర్మ అంతా 9th house తెలుస్తుంది. నెక్స్ట్ 10వ ఇల్లు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇల్లు అది. 10వ ఇల్లు అంటే అది మన తాలూకు వృత్తి కానీ, మన తాలూకు పేరు ప్రతిష్టలు కానీ, మన తాలూకు వ్యాపారాలు కానీ, మన తాలూకు సక్సెస్ కానీ, ప్రపంచంలో లేకపోతే సమాజంలో మనకు వచ్చేటువంటి గుర్తింపు కానీ, అప్రిషియేషన్ కానీ, అంటే ఏదైతే ఒక మనిషిని ఒక స్థితిలో నిలబెడతాయో అదంతా కూడా మనకి 10వ ఇంట్లో తెలుస్తుంది. 11వ ఇల్లు అంటే మన తాలూకు అంబిషన్స్ కానీ, ఐడియల్స్ కానీ, స్నేహితులు కానీ, లక్ కానీ, ఇదంతా కూడా 11వ ఇంటి వల్ల ఏకాదశ భావం వల్ల తెలుస్తుంది. ఇక 12వ ఇల్లు వల్ల ఏం తెలుస్తుంది అన్నట్లయితే మనం ఎట్లాగ తెలివి తప్పే పరిస్థితి ఎట్లానో వస్తుందా, మనం ఎప్పుడన్నా మనం ఏమైనా జైల్లోకైనా వెళ్తామా, ఏదైనా తేడా ఉండి, అదే ఎక్కువ కాలం మన హాస్పిటలైజేషన్ అయ్యేటటువంటిది ఏమైనా ఉందా, ఆ సాధనలో బాహ్యస్మృతిని కోల్పోయినటువంటి ఒక ఉత్తమమైనటువంటి ఒక సాధనలోకి, ఒక అనుభూతిలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఏమైనా ఉందా, లేకపోతే మన తాలూకు వ్యసనాలు ఏమైనా ఉన్నాయా, వ్యసనాల్లో మత్తులో పడి వీడు ఏమన్నా కాలక్షేపం అయిపోతాడా, భక్తి మత్తులో ఉంటాడా, లేకపోతేనేమో మత్తు పదార్థాల మత్తులో ఉంటాడా, ఇవన్నీ unconscious state of the mind, ఇవన్నీ కూడా 12th house తెలియజేస్తుంది. ఇంకెంతకన్నా మన లైఫ్లో ఏముంటాయి? సో జాగ్రత్తగా ఓపికగా మీరు టైం తీసుకుని రోజుకి రెండో మూడో పెట్టుకుని మీ గురించినటువంటి మీ నోట్స్ తయారు చేసుకుంటే మీ తాలూకు MRI CT scan లాగా ఒక అస్ట్రాలజికల్ స్కాన్ తయారవుతుంది. అందులో నుంచే ఇది మీ పిల్లలకి మీరు తయారు చేశారనుకోండి, వాళ్ళకుండే లోటుపాట్లు కానీ, వాళ్ళకుండే స్ట్రాంగ్ పాయింట్స్ కానీ, వాళ్ళు ఏ రంగంలో పైకి వస్తారనేటటువంటిది కానీ, ఏ గ్రూప్ తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటిది కానీ, ఎలాంటి భర్త భార్య పిల్లలకు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు అనేటటువంటిది కానీ, ఇలాంటి చాలా విషయాలు అందులో మీకు బయటపడతాయి. అయితే వాటినే ఫైనల్గా తీసుకోపోకండి సుమా. ఇవన్నిటినీ ఈ permutations and combinations work out చేయడం చాలా కష్టం. మీకు ఏది ఎలా ఉంటుందో తెలుస్తుంది తప్ప అది ఇది ఇది అది అన్నీ కలిపిన తర్వాత ఈ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్లో నుంచి పైకి తీసుకురావడం చాలా కష్టం. అది అనుభవంతో వస్తుంది, మీకే వచ్చేస్తుంది అనుభవంతో. ఒక 100 50 జాతకాలు తీసుకుని మంచి జాతకాలు తీసుకోండి. తీసుకుని మీకు డిఫికల్ట్గా ఉండే ట్రబుల్సమ్ జాతకాలు కూడా మీరు తీసుకోవాలి. సామాన్య జాతకాలు తీసుకుంటే అస్ట్రాలజీలో మనం డెవలప్ కాలేము. తీసుకోండి, ఎగ్జాంపుల్గా తీసుకోండి, కానీ డిఫికల్ట్ అండ్ కాంప్లికేటెడ్ జాతకాలు తీసుకోవాలి, లేకపోతేనేమో వాడు పాపరగా పుట్టి అత్యంత ధనవంతుడైన వాడిని తీసుకోవాలి, అత్యంత ధనవంతుడిగా పుట్టి పాపరైపోయిన వాడిని తీసుకోవాలి. మామూలు స్టేట్లో పుట్టినటువంటి వాడు ఒక ప్రైమ్ మినిస్టరో చీఫ్ మినిస్టరో లేకపోతే బిలియనీర్ అయిపోతే వాడి జాతకాలు తీసుకోవాలి, లేకపోతే పెద్ద గ్యాంగ్స్టర్ దొరికితే గ్యాంగ్స్టర్ జాతకాలు తీసుకోవాలి. ఇట్లా ఏదో ఒకటి ఒక ఆ జాతకాల్లో ఒక స్పెషాలిటీ ఉండాలి. అది ఫస్ట్ లెవెల్లో మనం చెప్పుకున్నాం, అవన్నీ చెప్పుకున్నాం మనం. మీరు ఈ ఫస్ట్ లెవెల్లో కొంత వర్క్ చేయండి. ఒక ఈ టైం థర్డ్ లెవెల్ కొంత టైం తీసుకుందాం మనం. అప్పటికి నేను చెప్పిందంతా చేసి మీరు నిజంగా సిన్సియర్గా చేసి షార్ట్ కట్లు కొట్టుకుంటా మీకు చాలా మంచి ఇంట్రెస్ట్ మీకు అస్ట్రాలజీ మీద కలిగితే అప్పుడు థర్డ్ లెవెల్ గురించి మనం ఆలోచిద్దాం. ఇది ఫస్ట్ లెవెల్ గురించి. నెక్స్ట్ 100th ఇది సెకండ్ లెవెల్ గురించి చెప్తాను. దాంతో మనకి సెంచరీ మనం పూర్తి చేసినట్టుగా అవుతుంది సెకండ్ లెవెల్లో. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.